T F C spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశి ఫలాలు పరిశీలిద్దాం. Kumbha Rashi. Kumbha Rashi వారికి ఈ వారం ఏలినాటి శని దోషంలో ఉన్నారు. అయినప్పటికీ కూడా మీ అప్పులన్నీ కూడా మీరు తీర్చే దిశగా మీరు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కొత్త కొత్తగా అప్పులు చేస్తూ ఉంటారు. అప్పులు అడగడా అడగడమే ఆలస్యంగా మీకు అప్పులు ముట్టడం అనేటటువంటిది ఈ వారంలో జరుగుతుంది. వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో పనులు లేనటువంటి వాళ్ళకి పనులు దొరుకుతాయి. అరే మాకు ఇంకా ఫోన్ చేసి చెప్పలేదు, పనులు మేము చూసాము, కొలతలు కొలిచాము అని అనుకునేటటువంటి వాళ్ళు శుభవార్తలు వినడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో ప్రమోషన్స్ ఇలాంటివి రాకపోయినప్పటికీ కూడా రాణింపు అనేటటువంటిది ఉంటుంది. ఉద్యోగ విషయాల్లో పని విషయంలో మీకు తృప్తి ఉంటుంది. సంసార విషయంలో మీకు సవ్యంగా మీకు సాగుతూ ఉంటుంది. మీ పిల్లల యొక్క అల్లరి వల్ల కాస్త మనశ్శాంతి లేకపోవడం అనేటటువంటిది కలగొచ్చు. కానీ మీ మనవాళ్ళ విషయంలో మీరు చాలా చక్కగా సంతోషంగా ఉండడం అనేటటువంటిది జరుగుతాయి. మీ బంధుమిత్రుల విందు వినోద కార్యక్రమాల్లో మీరు పాల్గొంటారు. ఎక్కువగా అపర కార్యక్రమాల్లో పాల్గొంటారు. అంటే ఈ యొక్క దినాలు ఇలాంటి వాటికి అన్నిటికీ కూడా మీరు ఎవరిని వదలకుండా అటెంప్ట్ అటెంప్ట్ చేస్తారు, అటెండ్ అవుతూ ఉంటారనమాట. ఇక రైతుల దగ్గరకు వచ్చేసరికి రైతుల పరిస్థితి కొంచెం బాగానే ఉంటుంది. కానీ ఆశించినటువంటి ఫలితాలు మీకు ఇంకా లభించలేదు అనేటటువంటి అసంతృప్తి మీలో ఉంటుంది. కాబట్టి ఈ యొక్క మహిళల దగ్గరికి వచ్చేసరికి Kumbha Rashi వారు ఏలినాటి శని ప్రభావం వల్ల కాస్త నీరసంగా ఉండడం అనేటటువంటిది జరుగుతుంది. ఇంకా మనం సాధించలేదు అనేటటువంటి నిరాశ, నిస్పృహ అలాంటివి అన్నీ కూడా ఆవరించి ఉంటాయి. ఒరిజినల్గా మీకు జాతకం చాలా బాగున్నప్పటికీ కూడా మా జాతకం బాగాలేదే, మేము ఇలా అయిపోయాము అనేటటువంటి భావన మీలో ఈ ఉంటుందన్నమాట. విద్యార్థుల దగ్గరికి వచ్చేసరికి చదువు చాలా జాగ్రత్తగా ఎక్కువ చదవాలి, కాన్సన్ట్రేషన్ అనేటటువంటిది తక్కువ పెడతారు. మరి ఈ యొక్క చేతి పనుల వాళ్ళకందరికీ కూడా చాలా బాగుంటుంది. పోలీసు, రెవెన్యూ డిపార్ట్మెంటు, మున్సిపాలిటీ ఇలాంటి డిపార్ట్మెంట్స్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళకి అదనపు ఆదాయాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఊహించని విధంగా మీకు మీ బంధువులు దుర్మరణం వలన ఎక్కడో ఎవరో చనిపోతే ఆ డబ్బులు మీకు రావడం అనేటటువంటిది ఈ వారంలో జ జరగడం ద్వారా మీరు ఆశ్చర్యానికి గురవుతారు. కొత్త కొత్త ఫోన్లు ఇలాంటివన్నీ కూడా, ల్యాప్టాప్స్ ఇవన్నీ కూడా మీరు కొనడం ఈ వారంలో జరుగుతాయి. మరి ఆడవాళ్ళు బంగారాన్ని ఈ వారం కొనాలి అనేటటువంటి ఆలోచనతో కొందరు కొంతమంది కొని మరి తెచ్చుకోవడం అనేటటువంటిది జరుగుతాయి. అలాగే నూతన వస్త్రాలు మీరంతా కూడా ఈ వారంలో కొనుక్కోవడం జరుగుతుంది.
మీ బిడ్డల దూరంగా ఉన్నటువంటి వాళ్ళందరి ఇళ్ళకి కూడా మీరు వెళ్ళి చక్కగా వాళ్ళతో ఒక నెలల పాటు టైం స్పెండ్ చేసి అక్కడ చక్కగా ఉన్నటువంటి తీర్థక్షేత్రాలు అన్నీ కూడా తిరగడం జరుగుతుంది. రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి ఏలినాటి శని వల్ల శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేయండి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీరు మీ ఇళ్లల్లో జరిపించుకోవడం ద్వారా ఈ వారం చాలా బాగుంటుంది.